నమస్తే, నేను ప్రియా. Welcome to pallevelugu news. Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి తండాలో ఆదివారం తండాలో నూతనంగా నిర్మించిన ఆంజనేయ స్వామి ఆలయంలో మద్దిమడుగు పీఠాధిపతి హనుమాన్ దీక్ష వ్యవస్థాపకులు కేతావత్ జయరాం గురుస్వామి, శివార్చకం వీరయ్య గురుస్వాముల ఆధ్వర్యంలో హనుమాన్ గాయత్రి మహాయజ్ఞం నిర్వహించి ఆలయం ముందు ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేశారు. అనంతరం మండలంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఆంజనేయ, అయ్యప్ప, దత్తాత్రేయ స్వాములకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వడిత్య నాగరాజు గురుస్వామి, వెలుగు యాదయ్య గురుస్వామి, వడిత్య యాదగిరి గురుస్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సామే సామే ఇదే ఇదే ఒండు దాతో మాల్ దాతో. ఓకే, ఏక నిమిషం. సిమెంట్ బస్తా. హలో. స్వామి, దయచేసి ఇక్కడ కూర్చున్న శ్రీను స్వామి, మీరందరూ కరసేవ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
మంత్రోక్త దేవతాభ్యో నమః.
స్తంభ ప్రతిష్ట పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తేనెపల్లి తండా గ్రామ ప్రజలు 100% గా అందరు సహకరించినందుకు ముందుగా అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామి హాతిరామ్ గోస్వామి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మద్దిమడుగు పీఠాధిపతి శ్రీ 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 ఖేతా జయరాం గురు స్వామీజీ, హనుమాన్ దీక్ష వ్యవస్థాపకులు, అదేవిధంగా మద్దిమడుగు ప్రధాన అర్చకులు వీరేష్ శర్మ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇప్పుడు అన్ని నేనే చేస్తా.
అక్కడ అయిపోయింది కదా, అంతా 2 నిమిషాల కథ పెడతాయి. రైట్, ఆ శాలలు వరుసగా ఇక శాలలు వరుసగా చూడండి.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. సర్వేషాం భక్తజనానాం సకల అఖండ ఐశ్వర్య ఆయురారోగ్య సిద్ధి ద్వారా శ్రీ భక్తాంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరచ్యుతి శ్రీమంతో మహాంతోను గృహ్ణంతు. అస్య యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫలావాప్తిరచ్యుతి శ్రీమంతో మహాంతోను గృహ్ణంతు. సత్యాః ఏతాః ఆదిశः సంతు సత్యాః సంతు
యజమానస్య కామాః.
రోచనో రోచమానః శోభనః
శోభనః శోభమానః.
అమృతదేన మమ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన సుత హనుమాన్ కే జై, బోలో పవన సుత మహారాజ్ కే జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అద్దంలో చూసారా? అద్దంలో
అందరు కూడా దేవుని
ఆవిడ సమాగ్రి జాతర చేటిలో స్వామి.
అద్దంలో దేవుణ్ణి చూసిన తర్వాత
అందరూ కూడా దేవుణ్ణి డైరెక్ట్ చూడొద్దమ్మా. ఇక్కడ.
మేస్త్రి స్వామి సూదో దేఖ్ लो, మెట్నా దేఖ్ लो, గుండు దేఖ్ लो. हाँ, घाल रहे।
తినలే, పోతున్నాం.
జై శ్రీరామ్. నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి తాండా. ఈ యొక్క గ్రామంలో ఈరోజు కార్యక్రమం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నందు ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం జరపబడినది. ఇట్టి కార్యక్రమమునకు గ్రామం నందు ఉన్నటువంటి స్వాములు మరియు గ్రామ పెద్దలు మరి వారందరూ నన్ను ఆహ్వానించగా ఈ కార్యక్రమానికి ఆహ్వాన పత్రిక మేరకు విచ్చేసినాను. మరియు ఇక్కడ ఆగమశాస్త్రానుసారముగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. మరి ఈ 3 రోజుల కార్యక్రమం నందు వైదికులు మరియు ఋత్వికులు కలిసి హోమము మరియు మూర్తి బింబము తర్వాత ఆ యొక్క కార్యక్రమాల్లో అన్ని విధి విధాన సహితముగా చేయబడినవి. ఇట్టి కార్యక్రమం నందు హనుమాన్ మాలా దీక్షా స్వాములందరూ పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. ఇట్టి కార్యక్రమానికి నేను అనగా మద్దిమడుగు శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి క్షేత్రం యొక్క ప్రధాన అర్చకుని మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. నాకు చాలా సంతోషంగా ఉన్నది ఈ యొక్క కార్యక్రమం జరపడం వలన. అయితే ప్రతి గ్రామం నందు ఒక ఆలయం ఉండాలని పూర్వము ఆగమ శాస్త్రానుసారముగా చెప్పబడినది. మరియు ఆలయం లేని గ్రామము శ్మశానంతో సమానం అంటారు. పూర్వకాలంలో ఈ యొక్క ఆలయ వ్యవస్థ అనాదిగా వస్తూ ఉన్నది. మరి ఈ గ్రామం నందు ఆంజనేయ స్వామి అందరూ సామూహికముగా కలిసి నిర్వహించి మరియు అన్నదాన కార్యక్రమం కూడా చాలా బాగా చేశారు. మరి ఇక్కడ స్వాములందరూ కూడా వచ్చి ఇట్టి కార్యక్రమం పాల్గొని వెళ్ళినారు. మరి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి రామ్జా గారు, వారి కుమారుడు నాగరాజు గారు ఈ యొక్క ఏర్పాట్లన్నింటినీ చేయడం జరిగింది. వారికి నేను ఆ యొక్క భగవంతుణ్ణి అన్ని విధాల స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నా యొక్క మనవి చేస్తున్నాను. ధన్యవాదములు తెలుపుతున్నాను.
తేనెపల్లి తండా గ్రామం, ఒడిత నాగరాజు గారు, రంజానాయక్ గారు, ఒడిత యాదగిరి గారు, వీళ్ళంతా హనుమాన్ గురుస్వాములంతా కలిసి భారెత్తున గుడి కట్టుకొని గజస్తంభం నిలబెట్టాలని సంకల్పం చేసుకొని కొద్ది రోజులలోనే చాలా కష్టపడి ఒక 7-8 రోజులలో 6 లోపలనే చాలా కష్టపడి భారెత్తున చేయడం జరిగింది. అలాగనే హనుమాన్ స్వాములు కానీ, అయ్యప్ప స్వాములు కానీ, శివస్వాములు కానీ, దత్తాత్రేయులు కానీ అందరూ భారీ ఎత్తున వచ్చి స్వామి కృపకు పాత్రులైనారు. అలాగనే దిగ్విజయంగా జరగడం జరిగింది. అలాగనే ఇక్కడ వచ్చిన అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని కూడా ఇక్కడ పత్రిక మేరకు ఆహ్వానించినారు. నా పేరు ఎలుగు యాదయ్య, 35 సంవత్సరాలు మాలధారణ, 35 పడిది. అలాగే మద్దిమడుగు గురుస్వామి గారు, జయరాం గురుస్వామి గారు కూడా 34, 35, 34 ఆయన ఎంతో పీఠాధిపతులు అక్కడి నుంచి ఇక్కడ చొరవ తీసుకొని వచ్చి అందరినీ కలిసి మేరకు చేస్తున్నారు. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై బోలో పవన సుత హనుమానికి. ఈరోజు ధ్వజస్తంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేము ఆహ్వానించిన మేరకు హనుమాన్ దీక్ష వ్యవస్థాపకులు శ్రీ శ్రీ కేతావ జయరాం గురుస్వామి గారు, అదేవిధంగా మద్దిమడుగు ప్రధాన అర్చకులు వీరయ్య శర్మ గారు, అదేవిధంగా హత్రాం గురుజీ గారు, అదేవిధంగా అయ్యప్ప గురుస్వామి వెలుగు యాదయ్య గురుస్వామి గారు, అందరూ మా ఆహ్వానం మేరకు నల్లగొండ వెంకటయ్య స్వామి గారు, చాలామంది పెద్ద పెద్ద గురుస్వాములు మా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము అనుకోకుండా చేయడం జరిగింది స్వామి. ఆ రోజు అసలు యాక్చువల్గా మేము చిన్న యజ్ఞం చేయాలని చెప్పేసి సంకల్పం చేసుకోవడం జరిగింది. మా స్వాములంతా కలిసి స్వామి ఒక యజ్ఞం చేద్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను నా పుట్టినరోజు సందర్భంగా చిన్న యజ్ఞం పెట్టుకుందాం అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడితే సరే అన్న చేద్దామని చెప్పేసి అందరు సపోర్ట్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అనుకోకుండా కొంతమంది పెద్దలు నిర్ణయించి, లేదు మీరు ఎట్లా యజ్ఞం పెడుతున్నారు కదా, 5-6 లక్షలు ఆటోమేటిక్ ఖర్చు అవుతున్నాయి, ఇంకో 5-6 లక్షలు పెడితే ధ్వజస్తంభ ప్రతిష్ట అయిపోతుంది కదా, దీన్ని మీరు సహకరించి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా తండవాసులు తెలియపరచడం జరిగింది. మా తండ గ్రామ పెద్ద మనుషులు అందరి సహాయ సహకారాలతోటి ఇంటికో 5,000 చందా చేసుకొని స్వయంభుగా మా తండ మొత్తం ఆ తలా ఇంత ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ఈరోజు మేము పిలిచినందుకు విచ్చేసినటువంటి గురువులందరికీ, ప్రధాన అర్చకులందరికీ మా తేనెపల్లి తండ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడ ఉన్న గుళ్ళ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రతి టెంపుల్ దగ్గర ధ్వజస్తంభం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కావున ఎక్కడెక్కడైతే ఆంజనేయ స్వామితో పాటు ఏ విగ్రహం ఉన్నా, ఏ గుడి ఉన్నా ఆ గుడి దగ్గర ధ్వజస్తంభం చేసుకుంటే ఒక బొడ్రాయితో సమానం ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి విగ్రహం దగ్గర ధ్వజస్తంభం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా రేపు నల్లగొండలో ఎన్జీ కాలేజీ నందు హనుమాన్ చాలీసా లక్షగల పారాయణ కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమానికి హనుమాన్ స్వాములు, అయ్యప్ప స్వాములు, శివ స్వాములు, దత్తాత్రేయ స్వాములు, ప్రతి ఒక్క స్వాములు ఆ హనుమాన్ చాలీసా లక్షగల పారాయణం కూడా అందరి చేతుల మీద చేయాలని చెప్పేసి సంకల్పం చేసుకోవడం జరిగింది. నల్లగొండ ధర్మజాగరణ సమితి స్వాములు, గురుస్వాములు అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఇవాళ ఇక్కడికి వచ్చి కూడా ప్రచారం చేయడం జరిగింది. కావున యూపీలో కుంభమేళ జరిగినప్పుడు ఏ విధంగా జన ఆకర్షణ వచ్చి మన హిందూ బంధువులు ఏ విధంగా కనిపించారో రేపు నల్లగొండ జిల్లాలో జరిగి లక్షగల పారాయణం కూడా ఆ విధంగా జనం కదిలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై హింద్, జై.